Praise the Lord, praise the Lord, hallelujah. అందరూ ఎలా ఉన్నారు? Praise the lord. ఈరోజు దేవుడి యొక్క చెప్పుచున్న మాట హల్లెలూయా మనం చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం ప్రకారంగా శోధన సహించువాడు ధన్యుడని చెప్పుచున్నాడు. ఏ శోధన గుండా నువ్వు వెళ్తున్నా, అనారోగ్యం కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఏ సమస్య గుండా వెళ్తున్నా అది నీకు శోధనగా మారిందా? అనారోగ్యం నీకు శోధనగా మారిందా? కుటుంబ సమస్యలకు శోధనగా మారాయా? ఏ సమస్యల గుండా నువ్వు వెళ్తున్నావో పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఈ శోధనను ఈరోజు సహిస్తూ నువ్వు ప్రార్థించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ శోధనలో నుంచి నేను విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నట్టుగా నేను చూస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నేను బలంగా నమ్ముతున్నాను. ఈరోజు మీరు శోధన సహిస్తున్నారా? శోధనలో కూడా మీరు ప్రార్థన చేస్తున్నారా? ఆ శోధన జయించడానికి, శోధన అధిగమించడానికి మీరు ప్రార్థన చేస్తున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మిమ్మల్ని విడిపించబోతున్నాడని నేను బలంగా నమ్ముతున్నాను, బలంగా విశ్వసిస్తున్నాను. మీ అందరూ కూడా నేను బలంగా విశ్వసిస్తున్నాను. దయచేసి కామెంట్ రూపంగా తెలియపరచవలసిందిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా మర్చిపోకుండా కామెంట్లో తెలియపరచండి.